హలో జనులారా, welcome back to my channel కెనడాలో కర్నూలు పిల్ల. మాకు కెనడాలో గోల్డెన్ డేస్ అంటే సమ్మర్ సీజన్ ఎండ్ అయ్యి ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది, అంటే చలి స్టార్ట్ అయినట్టే. అయితే మాకు వెదర్ ఇప్పుడు బిలో టెన్ డిగ్రీస్ ఉంది. ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావు అనుకుంటున్నారా? ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు చెప్పలేదు కదూ. ఇవాళ మీకు ఇంకో స్పెషల్ డే షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఇప్పుడైతే సీ ట్రైన్ ఎక్కి టికెట్ తీసుకొని వెళ్దాము. ఈసారి టికెట్ యాక్టివేట్ చేశానండో. సీ ట్రైన్ గురించి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను. ఈ వీడియో చూసిన తర్వాత వెళ్ళి చూసేయండి. మేము ఇప్పుడు వెళ్ళేది ఎక్కడికి అంటే కెనడాలో గ్రోసరీ షాపింగ్. బడ్జెట్లో చేయాలి అంటే ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఇది ఇండియన్ సూపర్ మార్కెట్ ఎడిషన్ అనుకోండి. యూజువల్లీ నేను once in a week or once in ten days grocery shopping చేస్తాను. ఎంత లిస్ట్ ప్రిపేర్ చేసినా ఒక టూ త్రీ ఐటమ్స్ మాత్రం ప్రతిసారి మిస్ అవుతూనే ఉంటాయి. మరి చూసేద్దామా ఇప్పుడు ఏమేం కొనగలుగుతామో? కెనడాలో ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఇండియన్ ఐటమ్స్ దొరుకుతాయా, కాస్ట్ ఎంత అవుతుంది, ఇవన్నీ మీకు చూపిస్తాను. ఈరోజు ఫుల్ గ్రోసరీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మాల్ లోపలికి వెళ్ళిపోదాం. మాల్లో ఎంటర్ అవ్వగానే చిన్నపిల్లలకి గేమ్ సెక్షన్ కనిపిస్తే చాలా హ్యాపీ అయిపోతారు కదా. ఇక్కడ చూడండి, చిన్న చిన్న రైడ్స్ గేమ్స్ చాలా వరకు ఉన్నాయి. కాసేపు ఇక్కడ వీళ్ళని పంపిస్తే వాళ్ళకి ఫన్ ఉంటుంది, నాకు కూడా షాపింగ్కి కొంచెం ఈజీ అవుతుంది. ట్రైన్లో ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి తర్వాత మాల్కి రీచ్ అయ్యి ఇక్కడ పిల్లల్ని సాటిస్ఫై చేసి లాస్ట్కి నేను గ్రోసరీ షాపింగ్ షాప్కి వచ్చేసాను. పదండి, ఇప్పుడు మనం ఫస్ట్ షాప్లోకి ఎంటర్ అవుతున్నాం. మీకు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో, ఎలా అరేంజ్ చేశారో అన్ని డీటెయిల్గా చూపిస్తాను. ఫస్ట్ సెక్షన్ అయితే మనం వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్తో స్టార్ట్ చేద్దాం. ఫ్రెష్గా ఉండడం వల్ల ఇవి ఫస్ట్ తీసుకుంటాను. ఇంట్లో మిర్చీలు అయిపోయి ఫోర్ డేస్ అవుతుంది, సో ఫ్రెష్గా ఉన్నాయని ఫస్ట్ అవి తీసేసుకున్నాను. తర్వాత వంకాయలు చూస్తే one L B two point four nine dollars ఉంది, అంటే ఒక హాఫ్ కేజీ అన్నమాట. మన కరెన్సీలో దాదాపు వన్ ఫిఫ్టీ రూపీస్. మన ఊర్లో మార్కెట్లో హాఫ్ కేజీ ఒక ట్వంటీ థర్టీ రూపీస్కి వచ్చేస్తాయి కదా ఈజీగా మనకు. కానీ ఇక్కడ ట్రిపుల్ రేట్ అవుతుంది కన్వర్షన్ చేస్తే. అందుకే కన్వర్షన్ చేయకూడదు అనుకుంటున్నాను, కానీ మీకోసం చెప్తున్నానండి. స్టోర్లో షాపింగ్ చేస్తున్న టైంలో మా పిల్లలు రెండు కార్ట్స్ తీసుకొని ఇద్దరు కలిసి ఫుల్గా స్టోర్ మొత్తం తిరిగేశారండి. ఆ లుక్, ఆ కాన్ఫిడెన్స్ చూసారా, ఎంత క్యూట్గా ఉన్నారు కదా. ఈ స్టోర్ మొత్తం వాళ్ళ షాప్ లాగా అనిపిస్తుంది కదా. ఇక రెండు కార్ట్స్తో ఓన్ షాప్లో రన్ చేసినట్టు రౌండ్ చేశారు.
Next carrot, onions, sweet corn తీసుకుందాం అనుకున్నా, కానీ వెయిట్ ఎక్కువ అయిపోతుంది అని ఆలోచించి వదిలేసా. కిడ్స్ తో ఉన్నప్పుడు చాలా కేర్ఫుల్ గా ప్లాన్ చేయాలి. ఒక పక్కన వాళ్ళు కార్ట్స్ తో ఆడుకుంటుంటే ఎలా ఉంది అంటే ఫార్ములా వన్ రేస్ లాగా అనిపిస్తుంది వాళ్ళు తిరుగుతుంటే. ఇంకొక పక్కన నేను ఫైవ్ కేజీ ఆనియన్స్ పట్టుకొని బ్యాలెన్స్ చేయాలి అంటే సూపర్ మార్కెట్ లో జిమ్ చేశానేమో అనిపించేలా చేస్తున్నారు కదా. అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది సో క్యూట్ కిడ్స్ అంటున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఓకే ఓకే ఇప్పుడు ఫ్రూట్ సెక్షన్ కి వెళ్ళిపోదాం. పియర్, బ్లాక్ ప్లమ్ ఉంది. సో పియర్ బాగుంది కాబట్టి అది కొన్ని తీసుకున్నాము. చూడండి, ఇక్కడ banana one L B one point four nine dollars ఉంది. అంటే మన రూపాయల్లో దాదాపు నైంటీ రూపీస్. మరి బనానాకి ఈ ప్రైస్ ఓకే అంటారా? హాఫ్ కేజీ బనానా మన ఇండియాలో ఎంత ఉందో కామెంట్ చేసి చెప్తారా? హెల్దీ కాబట్టి, కిడ్స్కి కూడా ఇష్టం కాబట్టి కొనాల్సిందే. మిగిలిన ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. అదేంటి ఫ్రూట్స్ చూపిస్తా అని చెప్పి మళ్ళీ వెజ్జెస్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, నువ్వు ఫ్రూట్స్ సెక్షన్కి వెళ్తే అక్కడ హానెస్ట్లీ చెప్పాలంటే ఫ్రూట్స్ అంతా ఫ్రెష్గా అనిపించలేదు. దానిమ్మ పండ్లు, ఆరెంజెస్ ఏవి ఫ్రెష్గా లేవు. బనానాస్ బాగున్నాయి అని అవి తీసుకున్నాను, ఇంకా వేరేవి ఏవి ఫ్రెష్గా అనిపించలేదు. ఇప్పుడు ఈ రేట్స్కి తీసుకోవాలి అంటే అట్లీస్ట్ క్వాలిటీ బాగుండాలి కదా. సో ఆలోచించి ఫ్రూట్స్ వదిలేసి మళ్ళీ వెజ్జెస్ సెక్షన్కి వచ్చేసా. నా లిస్ట్లో ఏమేమి ఐటమ్స్ ఏమైనా మిస్ అయ్యాయా అని ఒక్కసారి రౌండ్ వేసుకుంటున్నా. షాపింగ్ అంటే ఇంతే కదండి మరి. ఒకసారి లిస్ట్ రాసుకొచ్చాక ఒక సెక్షన్ అయిపోయింది అనుకుంటాం, కానీ మళ్ళీ ఇంకో రౌండ్ వేస్తే ఇంకోటి గుర్తొస్తుంది, మళ్ళీ దానికోసం వెనక్కి ముందుకి తిరుగుతాం. మీరు ఇలానే చేస్తారా, లేకపోతే నేను ఒక్కదాన్నే ఇలా ఉన్నా అంటారా? ఇంకా నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోతే ఇది మన ఇండియన్ స్టోర్ కాబట్టి మన కిచెన్లో డైలీ యూజ్ అయ్యే ప్రతి ఐటమ్ ఇక్కడే దొరుకుతుంది. గ్రోసరీ కాదు కానీ యూటెన్సిల్స్ కూడా. సో ఇక్కడ మనం చూసుకుంటే grater, peeler, idli plates, pressure cookers, kadais అన్ని వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే ఈ కడాయి అయితే స్మాల్ సైజ్లో ఉంది. అది థర్టీ త్రీ డాలర్స్ అని ప్రైస్ ట్యాగ్ పెట్టారు. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ టూ థౌజండ్ రూపీస్ అనమాట. చిన్న కడాయికి ప్రైస్ చూస్తే కొంచెం హై అనిపించచ్చు, కానీ క్వాలిటీ బాగుంటది. అబ్రాడ్ లో ఉన్నప్పుడు ఇలా ఇండియన్ స్టైల్ యూటెన్సిల్స్ ఈజీగా దొరకవు కాబట్టి ఇక్కడే తీసుకోవాలి. మన కుకింగ్ లో కడాయి అంటే ఎవ్రీడే యూజ్ అయ్యే ఐటమ్ కదా. వేపుడు, పులుసు, కర్రీ అన్ని దాంట్లోనే చేసుకుంటాం. ఆల్సో మీకు ఇంకొక విషయం చెప్పాలనిపిస్తుంది.
నాకు రీసెంట్గా మిక్సీ జార్ రిపేర్ అయింది. నేను వాడేది Preethi mixie Canada compatible model. మనకు డైలీ యూజ్ అయ్యేది ఈ mixie. Big size jar blade పాడైపోయింది అనమాట. ఇక్కడ ఇండియన్ స్టోర్లో చూసాను, స్మాల్ జార్స్ కనిపించాయి, కానీ స్పెసిఫిక్గా ఈ మోడల్కి సెట్ అయ్యే బిగ్ జార్ మాత్రం దొరకలేదు. సైజ్, ఫిట్టింగ్, బేస్ అన్ని మ్యాచ్ అవ్వాలి కదా. మీలో ఎవరికైనా ఈ same Preethi Canada model use చేస్తున్నారు అంటే మీరు ఎక్కడ జార్ కొన్నారు, ఆన్లైన్లో ఆర్డర్ చేశారా లేదా లోకల్గా ఏదైనా స్టోర్కి వెళ్తే దొరికిందా? ప్లీజ్ కామెంట్లో చెప్పండి. Same jar or blade replacement ఎక్కడ దొరుకుతుంది అని చెప్తే నేను కూడా అక్కడ ట్రై చేస్తా, లేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి అంటే అది చేస్తాను. మిక్సీ లేకుండా కుకింగ్ అంటే చాలా కష్టం కదా. చట్నీ, మసాలా, బ్యాటర్ అన్ని మిక్సీలోనే చేసుకోవాలి కదా. సో ఎవరైనా యూజ్ చేస్తుంటే లింక్ are store పేరు కామెంట్లో షేర్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. నేను కూడా చూస్తాను. ఇండియాలో అయితే జార్ రిపేర్కి వస్తే పక్కనే షాప్కి వెళ్ళి రిపేర్ చేసుకుంటాం, సో ఈజీగా మనకు పని అయిపోతుంది. కానీ ఇక్కడ కెనడాలో జార్ సర్చ్ అంటే డిటెక్టివ్ వర్క్ లాగా ఉంటుంది. అందుకే అందరితో షేర్ చేస్తున్నా, మీ హెల్ప్ చాలా వాల్యుబుల్. మరి ఇప్పుడు కొన్ని ఆకుకూరలు తీసుకుంటున్నాను. కొత్తిమీర చిన్న కట్ట ఉంది, ప్రైస్ చూడండి నైంటీ నైన్ సెంట్స్ ఉంది, అంటే మన రూపాయల్లో అరౌండ్ సిక్స్టీ రూపీస్ అన్నమాట. కొత్తిమీర ఉంటే మన రెసిపీస్కి చాలా ఫ్రెష్ ఫ్లేవర్ వస్తుంది కదా. సో కొన్ని ఆకుకూరలు తీసుకుంటున్నాను. ఇక్కడ కొత్తిమీర, పుదీనా, పాలకూర, కరివేపాకు, మెంతికూర ఇవి మాత్రం ఫ్రీక్వెంట్గా దొరుకుతాయి. ఓన్లీ ఇండియన్ స్టోర్లో అయితే ఆకుకూరలు బాగా ఫ్రెష్గా ఉంటాయండి. ఆకుకూరల్లో నా ఫేవరెట్ గోంగూర. కానీ కెనడా వచ్చి టెన్ మంత్స్ అయింది, అసలు ఒక్కసారి కూడా నాకు గోంగూర దొరకలేదంటే నమ్ముతారా? ఇక్కడ చూస్తే మనకి బాక్సెస్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, అవి మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలన్నమాట మనం. ఇక్కడ యాపిల్స్, ఆరెంజెస్ ఉన్నాయి కదా, అవి బాక్స్ మొత్తం తీసుకోవాలి. అది ఆఫర్లో ఫైవ్ డాలర్స్కి వస్తుంది. సో ఫైవ్ డాలర్స్కి ఆ బాక్స్ మొత్తం తీసుకుంటే మనకి వర్తే. కానీ అవి కొంచెం ఫ్రెష్గా అనిపించలేదు, తీసుకున్నా కూడా ఫాస్ట్గా స్పాయిల్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇది ఇప్పుడు ఒక ఫ్యామిలీ కంప్లీట్గా కన్జ్యూమ్ చేయడం అంటే కష్టం అవుతుంది. అప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని రెండు రోజుల్లోపు కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకుంటే వేస్ట్ కూడా తక్కువ అవుతుంది అండ్ ఆల్సో ఫ్రెష్గా కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో అన్నెసెసరీ వేస్టేజ్ని మనం చేయకుండా ఉండడానికి ఇలా కూడా చేయొచ్చు. ఇప్పుడైతే మనం పప్పులు బియ్యం దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. పప్పులులో టూర్ దాల్, మసూర్ దాల్, ఇంకా మూంగ్ దాల్ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఆల్సో మనకి ఇక్కడ స్టీల్ యూటెన్సిల్స్ కూడా ఉన్నాయి. ఇలా ప్లేట్స్, గిన్నెలు అన్నీ చాలా వెరైటీస్ దొరుకుతాయి మనకి. ఆల్సో ఇక్కడ చూసారా, అవర్ ఫేవరెట్ బొరుగులు. బొరుగులు అంటే మేము ఉగ్గాని చేసుకుంటాం అనమాట మా సైడ్. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ టైం నేను రెసిపీ పోస్ట్ చేస్తాను. నాకు పిల్లలకి ఉగ్గాని అంటే చాలా ఇష్టం. At least once in two weeks చేసుకుంటాం. యాక్చువల్లీ ఇండియాలో ఉన్నప్పుడు వీక్లీ చేసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఇక్కడ దొరికేవి కొంచెం మన ఊర్లో టేస్ట్ రావడం లేదు, కానీ ఇష్టం కాబట్టి వీటితోనే మేనేజ్ చేస్తున్నాను అనుకోండి. ఇంకా దీనికి కాంబినేషన్ మిర్చి బజ్జీ సూపర్ ఉంటుంది. ఆహా, చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో బజ్జీ కోసం శనగపిండి చూస్తే ఫోర్ ఎల్బి టూ కేజీస్ అనమాట. అంటే four point nine nine dollars ఉంది, అంటే దాదాపు త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. తర్వాత జ్యూస్ సెక్షన్ దగ్గరికి వచ్చేసా. నేను మొన్ననే కదా కాస్కోలో కొన్నా, ఈసారి తీసుకోలేదు. కాస్కో షార్ట్ వీడియో కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, నవ్వుకోవాలి అంటే వెంటనే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి టెంప్టింగ్ సెక్షన్కి వచ్చేసాం. స్నాక్స్ అండి. ఇది మర్చిపోతామా? అవును, మేము మర్చిపోతాం. ఎందుకంటే నేను మ్యాక్సిమం పిల్లల కోసం అని బయట స్నాక్స్ చాలా మటుకు అవాయిడ్ చేస్తాను. ఇప్పటికే సిక్స్ థర్టీ అవుతుంది ఈవినింగ్, లేట్ అయిందని వెంకీ ఫాస్ట్గా బిల్ కౌంటర్కి వెళ్ళిపోయాడు. చూసారా, ఆ షాపింగ్ అవుతుందో లేదో అని ఈయన వెళ్ళిపోయాడు. తప్పదు కదా, ఇంక ఆయన వెనక నేను వెళ్ళాను. సరే కానీ ఒకసారి మీరు గెస్ చేయండి, బిల్లు ఎంత అయింది అనుకుంటున్నారు? కామెంట్లో చెప్తారా? ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాం. ఇంకా ఎట్టకేలకు మేము బయటకు వచ్చేసామండి. చూస్తే వర్షం పడుతుంది. ఇది ఇంకో సర్ప్రైజ్ మాకు. సో ఇంకా చేసేదేం లేక ఫాస్ట్గా సీ ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోయాం. వర్షాన్ని తట్టుకోవడానికి నాకు ఒక పాట గుర్తొచ్చింది. అంటే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కదా. ఆ పాట ఏంటంటే చెల్లర చెల్లర చెల్ చెల్లర చెల్లర చెల్ అని. జల్సా సినిమా గుర్తుందా? అందులో పాట గుర్తొచ్చిందండి నాకు. సో ఇది మన గ్రోసరీ షాపింగ్. మీకు వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు కూడా పిల్లలతో ఉన్నప్పుడు ఇలాగే అవుతుందా? ఏ దానికి కనెక్ట్ అయ్యారు కామెంట్లో చెప్తారా? నచ్చితే లైక్ చేయొచ్చు కదా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకో ఇంట్రెస్టింగ్ అండ్ రియల్ లైఫ్ మూమెంట్స్తో కలుద్దాం. Until then take care, tata.